ఈరోజు ట్రాఫిక్ మొన్న గౌడ సంఘ ఆత్మీయ సమావేశమును నాయీబ్రాహ్మణ ఆత్మీయ సమావేశం జరిగినప్పుడు మేము పుట్టా మహేష్ యాదవ్ తెలుగుదేశం ఎంపీ గారి క్యాండిడేట్ని మాకు కోరిక ఉంది, సిరికాల వంశ ద్వారకా తిరుమల దేవస్థానమునందు ప్రతి కులం క్యాస్ట్కి కళ్యాణ మండపాలు ఉన్నాయి, మాకు లేవు, గౌడ సంఘానికి కానీ నాయ బ్రాహ్మణ కానీ లేవని అడిగితే ఎంపీ గారు పుట్టా మహేష్ యాదవ్ గారు నాకున్న మీ కోరిక నా సొంత డబ్బులతో నాకున్న ట్రస్ట్ ద్వారా మీకు కట్టిస్తాను అని హామీ ఇచ్చారు. దాని మీద వైఎస్ఆర్సిపి ఎంపీ క్యాండిడేటు సునీల్ యాదవ్ గారు, కారుమూరి సునీల్ యాదవ్ గారు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పుట్టా మహేష్ యాదవ్ గారికి పార్లమెంట్ ఏరియా తెలీదు అని ఆయన ఎక్కడి నుంచో కడప నుంచి వచ్చాడని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఈయనకి ఈ పార్లమెంట్ ఏరియా అతని కాడ కాదు, ఆయన అది ఈస్ట్ గోదావరిలో ఉంటాడు. మరి పార్లమెంట్ దేవస్థానం అన్నది ఏలూరు జిల్లాలోనే ఉంది. జిల్లాలు కావాల్సిన పని కాదు, ఆయన సొంతంగా ఆయన ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం చేసి నేను కళ్యాణ మండపం కట్టిస్తే మా గౌడ సంఘానికి కానీ నాయ బ్రాహ్మణ సంఘానికి కానీ కళ్యాణ మండపం కట్టిస్తే ఆయనకు అంత ఈర్ష ఎందుకు అంటే గౌడ సంఘం వాళ్ళు కానీ నాయ బ్రాహ్మణులు కానీ ఈ కులంలో కానీ ఈ దీంట్లో ఎవరు మన నియోజకవర్గంలోని మనుషులు కదా. అలాగే ఆయన దెందులూరు నియోజకవర్గం రౌడీల రాజ్యం అంటున్నాడు. ఆయన ఎవరు రౌడీలు చెప్పాలిగా, పేర్లు చెప్పచ్చు కదా. అబ్బయ్య చౌదరి కన్నా రౌడీయా? అబ్బయ్య చౌదరి ఎంత దుర్మార్గ పనులు చేస్తాడో మరి సునీల్ యాదవ్ గారికి తెలుసో తెలీదో మా దగ్గరకు వస్తే నేను చెప్తా. ఎంతో దారుణమైన పనులు చేస్తాడు ఆయన. దగ్గరుండి రౌడీయిజం చేపిస్తాడు. సాక్ష్యం నేనే. నన్ను 2 సార్లు కొట్టించాడు. మా బంకులో పెదవేగిలో మా బంకులో ఆయిల్ కొట్టి అక్కడున్న కుర్రోళ్ళందరిని కొట్టేసి 25,000 రూపాయల ఆయిల్ కొట్టించేసాడు దగ్గరుండి. మా అబ్బాయిని కొట్టించాడు. మొన్న జనవరి 30వ తారీఖున గ్రావులు లారీలు ఆపితే నన్ను కింద పడేసి కొట్టి డొల్లిచ్చి డొల్లిచ్చి కొట్టారు. దగ్గరుండి ఏసేంటారు చంపేయంటారు అని అన్నాడు ఈ అబ్బాయి సోదరి. మరి ఎంతకన్నా రౌడీ ఎవరున్నారు?
మరి పుట్టా మహేష్ యాదవ్ గారు బీసీ సోదరులమైనటువంటి గౌడ కమ్యూనిటీ నుంచి, అలాగే నాయ బ్రాహ్మణుల కమ్యూనిటీ నుంచి ఈ చుట్టుపక్కల ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి సరౌండ్ చుట్టుపక్కల ఒక 200-300 కిలోమీటర్ల పైగా ఉన్న వారు ఎవరైనా సరే ఎక్కువగా 80% ఇక్కడ మ్యారేజ్లు చేసుకోవాలని ఆలోచన, వాళ్ళకి మ్యారేజ్లు చేసుకుంటే శుభం అనే ఆలోచన ఒక అభిప్రాయం ఉంది ఎవరికైనా సరే. మరి అటువంటప్పుడు మేము అడిగిన మీదట ఆయన సొంత డబ్బులతో కళ్యాణ మండపం కడతానన్నారు. ఆయనకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చేతనైతే మీరు కూడా పుట్టా మహేష్ యాదవ్ గారు కట్టిన కళ్యాణ మండపం పక్కనే ఆయన 2 కోట్లతో కడితే మీరు 10 కోట్లతో కట్టండి, మేము స్వాగతిస్తాం. పుట్టా మహేష్ యాదవ్ గారు కట్టిన కళ్యాణ మండపంలో పార్టీలకు అతీతంగా వైసీపీ నాయకులు కూడా వచ్చి, వైసీపీ కార్యకర్తలు కూడా వచ్చి పెళ్ళిళ్ళు జరుపుకోండి, మేము స్వాగతిస్తాం. మరి ఎందుకు పక్కింటోడికి పరమాన్నం ఎందుకు పెట్టావనడంలో అర్థమేముంది? ఒక ఏలూరు పార్లమెంటు యొక్క పరిధి కాని పరిస్థితిలో పుట్టా మహేష్ యాదవ్ గారు అక్కడ ఇచ్చారు అంటే ఆయన విజ్ఞతను, ఆయన వారి కుటుంబానికి ప్రజాసేవ పారదర్శకతను, వారి కుటుంబ నేపథ్యం అటు మామగారు కానీ అటు తల్లిదండ్రుల నేపథ్యం కానీ వారి రాజకీయ సేవా దృక్పథాన్ని మనం తెలుసుకోవాలా. వారికి సంబంధం లేదు. ద్వారకా తిరుమల అనేది ఏలూరు పార్లమెంటు కాదు, కానీ ఏలూరు జిల్లానే అయినా ఆయనకు ఓట్లు వస్తాయని కాదు, చుట్టుపక్కల అందరు వారు కూడా ఆ మహాపుణ్యక్షేత్రం వరకు వచ్చిన వారు మ్యారేజీలు చేసుకుంటారు. అది దేవుడికి సేవ చేసుకునే భాగ్యం నాకు ఇచ్చారు, నాకు కలిగింది కాబట్టి నేను చేస్తున్నాననే సందేశం. మరి ఈ వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ యాదవ్ గారు ఆయన బీసీలకు ఇచ్చే గౌరవం ఏమిటి? అలాగే వైసీపీ పార్టీ 56 కార్పొరేషన్లు పదవులు పెట్టి నిధులు లేని కుర్చీ లేని పదవులు ఇచ్చి బీసీలని అవమానించిందా, బీసీలని గౌరవించిందా? బీసీ సోదరులందరూ ఒకసారి ఆలోచించాలా.
బీసీ డిక్లరేషన్లో ప్రతి క్యాస్ట్ని కేకేసి మన మేనిఫెస్టోలో మీకు ఏం కావాలని చెప్పేసి కమ్యూనిటీ హాల్ కానీ కళ్యాణ మండపాలు కానీ అన్నీ కూడా మనకి ఏ అవసరం ఉంటే అన్నీ కూడా నేను పెడతానని చెప్పి చెప్పటం జరిగింది. అందులో భాగంలోనే మొన్న నాయి బ్రాహ్మణుల జిల్లా మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన పుట్టా మహేష్ యాదవ్ గారిని చీఫ్ గెస్ట్గా పిలిచి మేము మాకు కావాల్సింది ఎప్పటి నుంచో ద్వారకా తిరుమలలో నాయి బ్రాహ్మణులకి అక్కడ సేవ చేసేది మేము, మాకు ఎటువంటి అక్కడ కళ్యాణ మండపం లేదు, మాకు అది కావాలని చెప్పేసి చెప్తే సార్ వెంటనే స్పందించి మేము గెలిచిన వెంటనే కానీ మన సొంతం కానీ నేను కట్టి పెడతానని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. దానికి సునీల్ కుమార్ యాదవ్ గారు ఈ పార్లమెంటు పరిధి కాదు అని చెప్పేసి చెప్పటం అది అంతవరకు కరెక్టు. అనవసరంగా మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. బీసీల మీద అంత ప్రేమ ఉంటే మీరు కూడా వచ్చి మాకు ఇది చేస్తామని చెప్పండి.